అసలు తెలంగాణ అంటేనే చాలా జానపద గీతాలు ఎంతోమంది పాడుతూ ఉంటారు. మరి యుద్ధ నౌకగా పిలిచే గద్దరన్న సాంగ్స్ నీకు ఏమి ఇష్టం? అంటే ఈ సాంగ్ నాకు బాగా ఇష్టం అక్క, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, అలాంటి సాంగ్స్ ఏమన్నా ఉన్నాయా? ఒక సాంగ్ మా కోసం పాడతావా?
ఉన్నాయి అక్క, ఖచ్చితంగా.
ఓకే.
గద్దరన్న రాసిన పాటలు అసలు లెక్కలేనన్ని. వాట్లల్లో ఇప్పుడు నిండు అమాసనాడు అని నా మెయిన్ ఫోకస్ ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్, వాళ్ళ గురించే పాడాలన్న థాట్తో వచ్చిన కాబట్టి అలాంటి సాంగ్ పాడతాను.
ఓకే, పాడు.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి ఆడబిడ్డ పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి ఆడబిడ్డ పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మడి. చెత్త గంపలేసుకొని ఓ లచ్చ గుమ్మడి, చెత్తలో పడేయబోతే ఓ లచ్చ గుమ్మడి, కుక్క పిల్ల లడ్డామొచ్చి ఓ లచ్చ గుమ్మడి, అక్క అట్లా చెయ్యకందో ఓ లచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి.
బాధగా అనిపిస్తుంది కదా ఇలాంటి సాంగ్స్ విన్నప్పుడు. అంటే ఒక ఆడపిల్లని ఎంత తక్కువ చేసి చూసేవాళ్ళు అప్పట్లో, పెంచడానికి ఎంత ఇబ్బంది పడేవాళ్ళు.
అవునక్క,
అంటే పెద్ద అయితే కట్నం ఇవ్వాలనో చదివించాలనో తను ఒక ఖర్చుగా చూశారు అన్నప్పుడు మనకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది కదా.
బాధ అనిపిస్తుంది.
అయితే ఉద్యోగాల కోసం స్ట్రైక్స్ జరుగుతూ ఉంటాయి మనకి, చాలా విషయాల్లో స్ట్రైక్స్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినప్పుడు కానీ, ఇట్లా ఏదైనా పర్మనెంట్ చెయ్యండి మాకు అని చెప్పి కానీ, వాళ్ళ మీద ఏమైనా సాంగ్స్ రాసావా నువ్వు?
రాసినక్క.
ఓకే, ఏ సాంగ్స్ రాసావు, ఎవరి మీద రాసావు?
రీసెంట్గా ఎస్ఎస్ఏ ఉద్యోగులది ఒక స్ట్రైక్ జరిగింది.
ఓకే.
వాళ్ళు రోడ్డు మీద ఎన్ని రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కూడా పాపం వాళ్ళకి ఎలాంటి రెస్పాన్స్ లేదు. వాళ్ళకి నా వంతు సాయంగా నేను చెయ్యాలనేది, సామాజికంగా ఏది జరిగినా కూడా దానికి ఖచ్చితంగా స్పందిస్తా. దాని మీద కూడా ఒక పాట రాయడం జరిగింది.
ఓకే, ఒకసారి మాకు పాట వినిపిస్తావా?
ఖచ్చితంగా. తెలంగాణ అరెరే తెలంగాణ, తెలంగాణ విద్యాశాఖను మా భుజాలపై మోస్తూ ఉన్నాము, అలుపులేక అందరేకమై భావితరాలకు బాటలేసినం. తెలంగాణ విద్యాశాఖను మా భుజాలపై మోస్తూ ఉన్నాము, తరతరాల నుండి ఏకమై భావితరాలకు బాటలేసినం. పని గంటలు ఏమో ఎక్కువ, మాకు వేతనం ఇచ్చేది తక్కువ, ఎక్కడ న్యాయం ఇంకెక్కడ ధర్మం, ఎక్కడ న్యాయం ఇంకెక్కడ ధర్మం, ఏమైపోతుంది తెలంగాణ గౌరవం, ఏమైపోతుంది తెలంగాణ గౌరవం, ఏమైపోతుంది తెలంగాణ గౌరవం, ఎక్కడ పోతుంది ఎస్ఎస్ఏల వ్యవస్థ, ఏమైపోతుంది తెలంగాణ గౌరవం, ఎక్కడ పోతుంది ఎస్ఎస్ఏల వ్యవస్థ. తెలంగాణ అరెరే తెలంగాణ, తెలంగాణ విద్యాశాఖను మా భుజాలపై మోస్తూ ఉన్నాము, అలుపులేక అందరేకమై భావి తరాలకు బాటలేసినం, నడి రోడ్డున పసిబిడ్డలతో నెల రోజులాయే సమ్మె చేయడం, ఏ ఎమ్మెల్యే ఎంపీ రాలే, ఏ మంత్రి అధికారి రాలే, నడి రోడ్డున మేముంటే ఏసీలో ఉంటారా, నడి రోడ్డున మేముంటే ఏసీలో ఉంటారా, నడి వీధిన వదిలేసి మీరు నవ్వుతూ పోతారా, నడి వీధిన వదిలేసి మీరు నవ్వుతూ పోతారా, ఏదిర న్యాయం ఇంకెక్కడ ధర్మం, ఎక్కడ న్యాయం ఇంకెక్కడ ధర్మం, ఏమైపోతుంది తెలంగాణ గౌరవం, ఏమైపోతుంది తెలంగాణ గౌరవం, ఏమైపోతుంది తెలంగాణ గౌరవం, ఎక్కడ పోతుంది ఎస్ఎస్ఏల వ్యవస్థ. అరెరే తెలంగాణ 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 విద్యాశాఖను మా భుజాలపై మోస్తూ ఉన్నాము, అలుపులేక అందరేకమై భావితరాలకు బాటలేసినం.
సూపర్ రా, నిజంగా చాలా మంచిగా అనిపించింది. అంటే కొంచెం సేపు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. నువ్వు ఉద్యమ గీతాలు పాడుతున్నావు, ఎప్పటికప్పుడు స్పందిస్తున్నావు స్ట్రైక్స్ మీద ఏదైనా జరిగినప్పుడు, సోషల్ ఇష్యూస్. ఇవి కాకుండా మనకి ఎంటర్టైన్మెంట్గా చాలా folk songs వచ్చాయి.
అవును,
అందులో ఫేవరెట్ ఈ మధ్యలో చాలా పాటలు ఫేమ్ అయ్యాయి కాబట్టి అందులో ఒక్క సాంగ్ మా కోసం పాడు.
రీసెంట్గా చాలా folk songs వచ్చినాయి, దాంట్లో నుంచి ఒక 2 లైన్స్ నేను.
నాకు తెలిసిన సాంగ్ పాడితే నేను కూడా కొంచెం హమ్ చేయగలుగుతాను. నువ్వు అన్నీ ఓన్గా పాడుతున్నావు కాబట్టి నాకేం రావట్లేదు అందులో.
ఓకే అక్క.
ఓకే,
గాలి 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 మొగులయ్యా, నా పానమంతా గాలి గాలి ఓరి మొగులయ్యా, గాలి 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 మొగులయ్యా, నా పానమంతా గాలి గాలి ఓరి మొగులయ్యా, నువ్వు చూసే సూపులకు ఓరి మొగులయ్యా, నాకు పొద్దు మాపు తెలవపాయే ఓరి మొగులయ్యా, నువ్వు చూసే సూపులకు ఓరి మొగులయ్యా, నాకు పొద్దు మాపు తెలవపాయే ఓరి మొగులయ్యా, గాలి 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 మొగులయ్యా, నా పానమంతా గాలి గాలి ఓరి మొగులయ్యా, గాలి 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 ఓరి మొగులయ్యా, నా పానమంతా గాలి గాలి ఓరి మొగులయ్యా.
నాకు అసలు ఈ సాంగ్ తెలీదు, నేను ఒప్పుకోను. నా కోసం ఇంకొక సాంగ్ పాడు.
ఏమే పిల్ల అన్నప్పుడల్లా గుచ్చే పువ్వుల బాణాలు, గుచ్చే పువ్వుల బాణాలు అవి తేనె సుక్కల తానాలు, గుచ్చే పువ్వుల బాణాలు అవి తేనె సుక్కల తానాలు. నువ్వు పిలిచే పిలుపులు తడిపేనే గుండె తలుపులు, నన్ను కొట్టుకో నన్ను తిట్టుకో నీ దాని నాని పేరు పెట్టుకో, నన్ను కొట్టుకో నన్ను తిట్టుకో నీ దాని నాని పేరు పెట్టుకో, జర చుట్టుకో చుట్టు చుట్టుకో ఈ చిన్నదాని సెయ్యి పట్టుకో, జర చుట్టుకో చుట్టు చుట్టుకో ఈ చిన్నదాని సెయ్యి పట్టుకో. లాయిరే లల్లాయిరే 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 లాయిరే లల్లాయిరే లల్లాయిరే లల్లా లాయిరే లల్లాయిరే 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 లాయిరే లల్లాయిరే లల్లాయిరే లల్లా.
బా, ఒకసారి జాబ్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒక మంచి సాంగ్స్ పెట్టుకొని మూడ్ ఎలా సెట్ అయిపోతుందో అలా అయిపోతుంది అనమాట. నువ్వు సాంగ్స్ పాడుతుంటే మంచిగా అనిపిస్తుంది.
Thank you.
ఇంకొక సాంగ్ పాడు మా కోసం, ఇట్లానే ఎంటర్టైన్మెంట్లో, నో ఉద్యమం అలాంటి సాంగ్స్ కాకుండా, ఫైర్ బ్రాండ్ లాగా ఫైర్ సాంగ్స్ కాకుండా ఇలాంటిది ఏదైనా ఎంటర్టైన్మెంట్ సాంగ్.
తిన్నా తీరం పడతలే, కూసున్నా తీరం పడతలే, ఏడున్నా తీరం పడతలే, ఎవరున్నా తీరం పడతలే, బాధైతుందే నా ఎదలో మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిలో మనసంతా, బాధైతుందే నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిలో మనసంతా. నువ్వు సిర్రా చిటుక వట్టి డప్పులా దరువులేస్తే తను వంత కారు కలిసే ప్రేమ ఇత్తనాలు మొలిసే, గప్పటి నుండే నాకు అరే గప్పటి నుండే నాకు తిప్పలు మొదలాయ పిలగ బాధైతుందే నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిలో మనసంతా, బాధైతుందే నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిలో మనసంతా.
సూపర్. అసలు ఎలా అంటే ఒక లేచి ఎదగో మా కెమెరామెన్స్ కూడా డాన్స్ చేస్తున్నారు అక్కడ హమ్ చేస్తూ, చాలా మంచిగా అనిపిస్తుంది. మరేంట నెక్స్ట్ నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? లేకపోతే అంటే ఇంత మంచి వాయిస్ ఉంది, దేవుడు నీకు మంచి వాయిస్ని ఇచ్చాడు కాబట్టి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నావు? అంటే వేరే ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? జాబ్ చేసుకుంటూ ఇటువైపు ప్లాన్సా, లేకపోతే టోటల్గా ఈ సాంగ్స్ వైపే వెళ్దాం అనుకుంటున్నావా?
టోటల్గా సింగింగ్ వైపే అక్క, టోటల్ సింగింగ్ వైపు.
ఓకే.
అది కూడా ఎవరైనా మంచి స్టూడియోలో మంచి అవకాశాలు ఇస్తే దాని ద్వారా బయటికి రావాలన్న థాట్లు.
ఏమన్నావు?
మంచి స్టూడియోలో మీలాంటి వాళ్ళు ఎవరైనా మంచి స్టూడియోలో అవకాశాలు ఇస్తే మంచిగా దాని ద్వారా మంచిగా వచ్చి నా వాయిస్ అందరికీ వినిపించాలని.
ఓకే. ఇప్పుడు ఒకరు అవకాశం కల్పించాలి అలాంటిది ఏం లేదు. సోషల్ మీడియా ఇప్పుడు బాగా ఫేమ్లో ఉంది కాబట్టి నువ్వు ఈవెన్ ఒక ఇన్స్టాలో నువ్వు రోజుకొక సాంగ్ పాడినా కానీ నీకు ఓన్ ఫేమ్ నీకే క్రియేట్ అయిపోతుంది.
అవును
అంటే ఎప్పుడు ఒకరు మనకి ఛాన్స్ ఇవ్వాలి, ఎవరో ఏదో ఛాన్స్ ఇవ్వాలని చూసుకోకూడదు. ఛాన్స్ మనం క్రియేట్ చేసుకుంటే ఇంత మంచి స్కిల్ ఉన్నప్పుడు దాన్ని మంచిగా మంచి ఫ్యూచర్ మనకి బాగుంటుంది. అలాగే మరి ఇంక ఎలాంటి సాంగ్స్ రాస్తున్నావు నాన్న? ఇంకా అమ్మ మీద కానీ, లేకపోతే మన ఇంట్లో జరిగే చిన్న చిన్న ఇష్యూస్ కానీ, లేకపోతే ఉద్యమకారులు చాలామంది నక్సలైట్స్ అంటూ ఉంటారు కానీ వాళ్ళ వల్ల చాలా మంచి జరిగిన, ప్రజలకి చాలా మంచి జరిగిన వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
ఈ కేటగిరీస్లో ఏమైనా సాంగ్స్ రాసావా నువ్వు?
నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఏమంటే అన్నల మీద అలా సాంబశివుడు అన్న అనేసి ఉన్నాడు కదా, ఆయన అంటే తెలియని వారు నల్గొండ వలిగొండ గ్రామంలో ఎక్కడా లేరు అసలుకి.
హ్మ్. హ్మ్. ఉండరు. అవును.
అందరూ ఆయన గురించి తెలిసిన వాళ్ళే.
హ్మ్.
ఆయన గురించి ఏపూరి సోమన్న రాసినటువంటి పాట ఒకటి పాడాలనుకున్నాను.
ఓకే. పాడు.
ఉద్యమాల యుద్ధ వేరి సాంబశివుడు రో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా, చంద్రయ్య లచ్చు వమ్మల ముద్దుల కొడుకురో, చెరిగిపోని చిరునవ్వుల పొద్దు పొడుపురా. ఉద్యమాల యుద్ధ వేరి సాంబశివుడు రో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా, చంద్రయ్య లచ్చు వమ్మల ముద్దుల కొడుకురో, చెరిగిపోని చిరునవ్వుల పొద్దు పొడుపురా. దేశముకు దొరగాలను ఉరికించిన నల్లగొండ వలిగొండ మండలము దాసిరెడ్డి గూడెంలో, వలిగొండ మండలము దాసిరెడ్డి గూడెంలో. అరే కురుమగొల్ల, అరరే కురుమగొల్ల, కురుమగొల్ల ఇంటిలోన పుట్టి పెరిగరో, కూలినాలి బతుకు చూసి కలత చెందెరా. కురుమగొల్ల ఇంటిలోన పుట్టి పెరిగెరో, కూలినాలి బతుకు చూసి కలత చెందెరా. ఉద్యమాల అరరే ఉద్యమాల, ఉద్యమాల యుద్ధ వేరి సాంబశివుడు రో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా, చంద్రయ్య లచ్చు అమ్మల ముద్దుల కొడుకురో, చెరిగిపోని చిరునవ్వుల పొద్దు పొడుపురా, చెరిగిపోని చిరునవ్వుల పొద్దు పొడుపురా, చెరిగిపోని చిరునవ్వుల పొద్దు పొడుపురా.
సూపర్‌రా! సూపర్‌గా పాడావు. అయితే చాలా బాగా పాడుతున్నావురా నువ్వు సాంగ్స్ అన్నీ గూడా ఓన్‌గా రాసుకున్నా గానీ, వేరే వాళ్ళు రాసినా గానీ, ఫేమ్ అయిన సాంగ్స్ కూడా దేవుడు చాలా మంచి గొంతుకునైతే నీకిచ్చాడు. అలాగే మరి రైతుల మీద ఎలాంటి సాంగ్స్ అయినా రాసావా? పాపం రైతుల కోసం కూడా ఒక సాంగ్ పాడొచ్చు కదా!
అంటే పాడతా, ఖచ్చితంగా పాడతా అక్క.
హ్మ్. రాసావా?
రాయలేదు, కాకపోతే రాసినటువంటి పాట ఒకటి తీసుకున్నా.
ఓకే. పాడు.
బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు, బురదా బట్టల రైతును చూసి దూరంగుండని అన్నరు. బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు, బురదా బట్టల రైతును చూసి దూరంగుండని అన్నరు. చెమటా సుక్కల సత్తువతోనే పుడమి పురుడు వసుకున్నది, కంటి పాపల కావలిలోనే పంట రాసి నేలకొన్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా.
బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు, బురదా బట్టల రైతును చూసి దూరంగుండని అన్నరు. మట్టి సోపతిగాడా జోడెడ్ల జతగాడా, మండు టెండల నీడా తీయప్పుల జాడా, పునాసవను కూడా యాసంగి సలికాడా, పసిడి మొక్కలు ఆడా నింగికెదురు చూడా, నీ జీవితమంతా కలిమిరే ఉలకడలి, నీ జీవితమంతా కలిమిరే ఉలకడలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేలనొదిలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేలనొదిలి, వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా, వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా.
ఒకసారి లిరిక్స్ చెప్పు.
బురద నుండి బువ్వను తీస్తే కమ్మగా తిన్నరు, కానీ బురద బట్టల రైతును చూసి దూరంగా ఉండమన్నారు.
బాగుంది అని తిన్నారు, బురద దూరం పెడుతున్నారు.